ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
Sir, please speed sir. Sir, please speed sir. Sir, field sir.
పట్టుకోండి ఈ రిబ్బన్ పట్టుకొని కొంచెం.
Sir, field.
ఇది కూడా ఎక్కడెక్కడ ఉంది? ఎవరు చెప్తారు? ఎవరు ఇక్కడ?
Sir, sir.
ఎక్కడ చూపించండి. వన్ అక్కడ ఏ ఏరియా కవర్ చేశారు? మ్యాప్ ఇది. ఇది ఒకటి మీరు చార్ట్ పెట్టండి ఇక్కడ. ఈ ఈ రోడ్స్ ఎక్కడ ఎక్కడ అండ్ ఇది కొంచెం కొంచెం కంటిన్యూస్ ఉంటే బెటర్. ఇప్పుడు ఈ వెల్లులా మార్కెట్ ఉంది, వెల్లులా వైన్స్, ఆ తర్వాత ఏ ట్వంటీ త్రీ.
కొంచెం ముందుకు వచ్చి డోర్ వీలైతే క్లోజ్ చేయండి సార్. మొత్తం వస్తుంది. డోర్ క్లోజ్ చేసి.
శాంతి భద్రతల పరిరక్షణ ముఖ్యమని చెప్పి భాగంగా ఒక ఇనిషియేషన్ తీసుకొని తమరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీంట్లో మెట్పల్లి ప్రజలు అడగగానే వెంటనే ముందుకొచ్చి సెవెంటీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడానికి మాకు సహకరించారు సార్. అన్నిటిని కూడా మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్. ప్రతి రోడ్ మీద జరిగినా కానీ మనం ఇక్కడ కూర్చొని మానిటర్ చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇంకొక ఫోర్టీన్ కెమెరాస్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి సార్. బిఫోర్ ఇమ్మర్షన్ గురి ముందే మేము అన్నిటిని ఏర్పాటు చేసి ఎటువంటి
అలానే మీరు ఇంతమంది స్పందించి ఇంత చాలా బ్రహ్మాండంగా మంచి కెమెరాలు ఏర్పాటు చేశారు.
దాంతో ఇంకొకటి కూడా అంటే సమాజం మీద ప్రేమ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే మన పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మీ మీకున్న రిలేషన్ కూడా దాన్ని తెలియపరుస్తుంది. ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్తో మంచి రిలేషన్ లేకుంటే మా ఎస్ఐ గారు, మా సిఐ గారు చెప్తాం చెప్తే మీరు ఇంత తొందరగా, ఇంత తక్కువ టైంలో స్పందించి ఇంత పెద్ద మొత్తంలో ఇంత గ్రాండ్గా మీరు ఏర్పాటు చేసే వాళ్ళు కాదు. అది మొదటి నుంచి కూడా మన ఈ జగ మన మెట్పల్లి
ఈరోజు మనం ఈ మెట్పల్లి పట్టణంలో కమ్యూనిటీ పోలీస్ భాగంగా ఈరోజు మనం డెబ్బై సీసీటీవీ కెమెరా ప్రా ప్రారంభిస్తున్నాం. సో క్రైమ్ ప్రివెన్షన్ కానీ, డిటెక్షన్ కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కానీ, ఇంకా ఈ గణేష్లో గణేష్ పండుగలో మనకి ప్రొసెషన్ మానిటరింగ్ కోసం, అబ్జర్వేషన్ కోసం అండ్ ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. మనం అందరూ మీ కాంట్రిబ్యూటర్ దీనికి చాలా ఉత్సాహంగా, చాలా తొందరగా మొత్తం కంట్రిబ్యూట్ చేసి మన డిపార్ట్మెంట్తో కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి మీరు సక్సెస్ఫుల్గా చేశారు. దీనికోసం చాలా చాలా ధన్యవాదాలు చేస్తున్నాం. అండ్ అందరి ప్రజలతో కూడా మనకి ఇదే వినతి, దయచేసి మీ రెసిడెన్స్లో, మీ షాప్స్లో, మీ కాలనీలో సీసీటీవీ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయండి. ఈ సీసీటీవీ కెమెరాలో మీకు చూసినప్పుడు, ఏదైనా అబ్జర్వ్ చేసినప్పుడు, ఏదైనా అనుమానాస్పదల కార్యకలాపాలు మీకు తెలియజేస్తే మీరు వెంటనే మన పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పండి. మనం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. అండ్.
ఇప్పుడు అందరూ మంచి పెద్ద సహృదయంతో అందరూ ముందుకు. Wisdom school Ramarao sir, Vivekananda school correspondent Rama
కెమెరాలు లేకపోవడం వల్ల చాలా సఫరింగ్. కానీ కెమెరాలు ఉండడం వల్ల చాలా.
Guntuka Vishnu గారు.